హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి మాట చెబుతాను. ఈ షార్ట్ పూర్తిగా చూడండి. థర్టీ సెకండ్స్ తర్వాత వస్తుంది, తప్పకుండా చూడండి. ఏమిటా ఏమిటా అనుకుంటున్నారా? నిజంగానే ఒక జీవన సత్యం ఉంది, అల్టిమేట్ ట్రూత్. ఏమిటా అనుకుంటున్నారు కదా, కొంచెం ఓపిక పట్టండి. థర్టీ సెకండ్స్కి మీ కళ్ళ ముందుంటుంది. ఓకే, చూసేశారా? ఏమనుకుంటున్నారు? నిజమే కదా. కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు కూడా కలలు కంటారు, పిల్లల్ని కంటారు. కాదనగలరా చెప్పండి? కలలు అందరూ కంటారు. అలాగే శారీరక అవకరాలు కలిగిన వాళ్ళు అంటే దివ్యాంగులు కూడా కలలు కంటారు, పిల్లల్ని కంటారు. కాదనకూడదు. ఇది జీవన సత్యం కదా.